ఈ రోజు వచ్చిన తెలంగాణ ఈ దుర్మార్గులు మొత్తం కూడా లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు కుంభకోణం చేసిరా లేదా ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు ఇంకా ఆ దోష దాచ డబ్బులు దాయడానికి ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలకు వస్తామని చెప్పి తిరుగుతా ఉన్నారు. అన్న మనోడు కూడా ఉన్నాడంట, మనోడు కూడా తిరుగుతా ఉన్నాడంట, ఆ గేట్ల కాడ పోయి నిలబడతా ఉన్నాడంట. నేను కలుస్తా నేను కలుస్తా కాంగ్రెస్ పార్టీని అని అడుగుతా ఉన్నాడంట. నేను సూటిగా అడుగుతా ఉన్నా, నేను సూటిగా సవాల్ చేస్తా ఉన్నా. ఈరోజు నిజంగా నువ్వు మొగోను అయితే నేను పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాలు పార్టీ అధికారం లేకున్నా నా కార్యకర్తకి మీద చేయబడకుండా ఈగ కూడా వాళ్ళకు కూడా కాపాడుకునే దమ్మున్నది మా కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలకి. నువ్వు నాలుగు నెలలు కాలేదు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఇంటి చుట్టూ చక్కర్లు కొడుతున్నావు, ప్రదర్శనలు చేస్తున్నావు, సిగ్గుండాలి కదా అని చెప్పి అడుగుతా ఉన్నా. నువ్వు పెద్ద మొగుడు లెక్క మాట్లాడతావు కదా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు ఐదేళ్ళు టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలని నువ్వు కాపాడి చూపి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకా మొదలు కాలేదు, మొన్న ఖాళీ శాంపుల్ అయితేనే మూడు వందల కోట్లు బయటకు వచ్చినాయి. రేపు ఎలక్షన్లు అయిపోని మా వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, జర ఓపిక కాబట్టి ఎలక్షన్ దాకా, అప్పటిదాకా ఏం అది విజృంభించకు, ఇప్పటికే భయపడిపోతున్నారని చెప్తారు. ఒక్కరిని కూడా వదిలిపెట్టేది లేదు, ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టేది లేదు. బట్టలిప్పి బట్టలిప్పి రోడ్డు మీద దండ కూడా తీసుకుపోయి బొక్కలు వేస్తామా లేదా అని చెప్తా ఉన్నా నేను అందరు కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అవినీతి చేసినోడే తప్ప ఎవరు సుతపూతున్నాడు అని చెప్తున్నా టీఆర్ఎస్ పార్టీలో. ఎవరు సుతపూసా ఏ గ్రామంలో ఏ సర్పంచ్ చేయలేడు, ఏ గ్రామంలో ఏ ఎంపీటీసీ చేయలేడు అని అడుగుతా ఉన్నా. ప్రతి ఒక్కడు కూడా మొత్తం ప్రజల సొమ్ము దోషి తిన్నారా లేదని అడుగుతా ఉన్నా. ఆఖరికి ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి కూడా పేదోళ్ళై లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు తీసుకుని దాచుకున్నటువంటి ఈ దుర్మార్గులు, ఈ నీచపోళ్ళు, ఇలాంటి వాళ్ళకి ప్రజలు ఎట్లా ఓట్లేద్దామని చెప్పి అడుగుతా ఉన్నా.